హాయ్ అండి, ఈరోజు చికెన్ మంచూరియా అలాగే చికెన్ పకోడీ కూడా చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ చికెన్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను పిండి కలిపేటప్పుడు మీ ఆలోచన లేదు, జస్ట్ వేసేసిన తర్వాత అయ్యో వీడియో పెడితే వాళ్ళు కూడా చూస్తారు కదా, ఇంత బాగా వచ్చింది వాళ్ళు టేస్ట్ చూస్తారు కదా అనేసి ఆలోచన వచ్చింది. అందుకే వెంటనే అమలు చేసేసి వీడియో తీస్తాను. ఇది ఎలా కలిపానంటే, ఈ మంచూరియా పకోడీ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ స్పీడ్గా చెప్పేస్తాను, నోట్ చేసేసుకోండి. పెరుగు, ఉప్పు, కారం, తర్వాత మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా, లేకపోతే గరం మసాలా అంటే చికెన్ మసాలా ఉంటుంది కదా అది, లేకపోతే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, లేకపోతే కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంపల్సరీ. తర్వాత వచ్చేసి పెరుగు వేసి చెప్పేసాను కదా, తర్వాత నిమ్మకాయ, ఇవన్నీ వేసిన తర్వాత ఇలా టేస్ట్ చూడాలన్నమాట. చూడండి వాసన వచ్చేసి వెంటనే వచ్చేసాడు వాడు. ఇవన్నీ వేసేసాను కదా, వేసిన తర్వాత అది పకోడీగా వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత దానిలో వచ్చిన అది చికెన్ మంచూరియాకి నేను బోన్లెస్ తీసుకున్నాను. ఇవి అన్నీ బోన్తో తీసుకున్నది. ఇది పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను. మినిమం కార్న్ఫ్లోరు 10 స్పూన్స్ వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తర్వాత గరం మసాలా, తర్వాత సాల్టు, తర్వాత కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది స్పైసీగా. నేను 2 కేజీలు వేసాను. తర్వాత చూడండి పెరిగేస్తున్నాను, తర్వాత నిమ్మకాయ వేస్తున్నాను. ఇవన్నీ కలిపేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా, మనం బయట తీసుకునే దానికంటే చాలా బాగుంటుంది. దీంట్లో పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు ఇవన్నీ వేస్తే భలే ఉంటుంది టేస్ట్ అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను 2 కేజీలు మాంసం తీసుకొచ్చాం. తీసుకొస్తే సగమేమో మంచూరియా చేయమన్నారు పిల్లలు, సగమేమో పకోడీ చేయమన్నారు. ఎందుకంటే రెండు ఒకేసారి తింటే ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుంది. మనం బయటకు వెళ్ళి తింటున్నా అన్న ఫీల్ వస్తుంది కదా. ఇవన్నీ దోరగా వేయించుకుని, ఇది చికెన్ మంచూరియాకండి. ఇది సెపరేట్ చేసి ఎంత అంటే ఎంత మెత్తగా వచ్చిందో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్గా చికెన్ కూడా బాగా ఉడికిందనమాట, చాలా బాగుంది. ఇక్కడ పకోడీ కూడా చూడండి, అవి వేగిపోయిన తర్వాత కరివేపాకు ఇలాగ పచ్చిమిరపకాయలు ఇలా వేస్తే చూడటానికి లుక్ బాగుంటుంది. ఎవరైనా ఇష్టంగా పచ్చిమిరపకాయలు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే కొంచెం ఘాటుగా ఉంటుంది. ఎక్కువ కారం ఇష్టం పడేవాళ్ళు ఈ పచ్చిమిరపకాయలు నేరుగా తినేస్తారనమాట. కరివేపాకు కూడా చాలా మంచిది ఆరోగ్యంగా. కానీ బయట తీసుకునే కంటే మనం ఇలాగా హైజీనిక్గా చేసుకుంటే చాలా మంచిది పిల్లలకి ఆరోగ్యానికి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలానే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మంచూరియా ప్రిపేర్ చేసేసుకుందాం. అది అయిపోయింది కదా పకోడీ, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, స్టైల్ మెయింటైన్ చేయాలని క్యారెట్, క్యాప్సికమ్ పొడవుగా కట్ చేసాం. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవన్నీ వేయించిన తర్వాత బాగా ఎక్కువ వేయించకండి. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు సోయా సాస్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే చాలండి మరీని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు టమాటా సాస్ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి సరిపోతుంది. మరీ ఎక్కువ వేయించేయకండి. ఇప్పుడు స్పైసీ కోసం కారం, మీకు ఎంత కారం కావాలంటే అంత వేసేసుకోండి, పర్వాలేదు.
అలా అని మరీ వేసేయకండి, నోట్లో పెట్టలేం. నెక్స్ట్ వచ్చి కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడే వేసేయకండి, ఇంకా ఉంది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఇది వాటర్లో యాడ్ చేసి ఇలా కొంచెం అంటే గ్రేవీ రావడానికి అనమాట. ఆ గ్రేవీ ఈ ముక్కలన్నింటికి పట్టడానికి ఈ చికెన్ ముక్కలు వేసేసాం కదా. అమ్మయ్య, ఫైనల్గా వచ్చేసిందండి. ఇంకా తినడమే. ప్లేట్లోకి తీసుకుని చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. అలాగే చికెన్ మంచూరియా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కట్ చేసి చూపిస్తాను, ఎంత మెత్తగా ఎంత జ్యూసీగా వచ్చిందో మీరే చూసుకోండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మాకు తప్పకుండా చెప్పాలి ఎలా వచ్చిందో అన్నది. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి, మర్చిపోకండి అసలు. ఈ టేస్ట్ని మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Thank you.